హలో అందరికీ, పెంచలకోన చూద్దామా?
పెంచలకోన ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇదే వెళ్ళడము. అక్కడికి వెళ్ళే రూట్ కానీ, టెంపుల్ దగ్గర వాతావరణం కానీ ప్రశాంతంగా ఎంత బాగున్నాయో అసలు. మీరు ఎప్పుడన్నా పెంచలకోన గురించి స్టోరీ విన్నారా? మనం అక్కడ కొండల్ని చూసినట్టయితే ఒక దగ్గర కట్ అయినట్టు ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందంటే, ఒకరోజు వెంకటేశ్వర స్వామి, పెంచల స్వామి కొండ మీద ఆడుకుంటూ ఉన్నారంట. అప్పుడు పెంచల స్వామి జారి కింద పడిపోయారంట. అలా పడేటప్పుడు స్వామివారి బొడ్డులో ఉన్న కత్తి గీసుకొని కొండ అలా కట్ అయిందంట. అలా స్వామివారు అక్కడ వెలిసారని అప్పట్లో పెద్దవాళ్ళు పెంచలకోన గురించి అలా కథ చెప్పేవారంట. నాకు మా అమ్మమ్మ చెప్పారు. అక్కడ కొండలు చూడంగానే నాకు ఈ స్టోరీయే గుర్తొచ్చింది. అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా పక్కనున్న ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్కి కూడా వెళ్ళాము. వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఈసారి వచ్చినప్పుడు అయినా ప్లాన్ చేయాలి వెళ్ళడానికి. ఇంకా తర్వాత సోమశిల చూద్దామని వెళ్ళాము డ్యామ్ చూడడానికి. అక్కడ ఒక అంకుల్ మాకు ప్రాజెక్ట్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
డెబ్బై ఎనిమిది టీఎంసీలు, నలభై ఎనిమిది కిలోమీటర్లు మొత్తం బ్లాక్ అయిపోయింది, వాటర్ ఫుల్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇది తెలుగుగంగయ్య కండ్లే రిజర్వాయర్ నలభై ఎకరాల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఇది పూండి రిజర్వాయర్ అయ్యా.
హ్మ్.
ఇది తిరుపతికి. ఇది వచ్చేసి ఆత్మకూరు రాళ్లపాడు ప్రాజెక్ట్.
ఆ!
ఇది సంగం బ్యారేజ్ అయ్యా.
హ్మ్.
ఇది ఆత్మ నెల్లూరు బ్యారేజ్, ఇది పెన్నా బ్యారేజ్.
హ్మ్. పెన్నా బ్యారేజ్.
ఇది దాటితే సముద్రమేనయ్యా.
హ్మ్.
ఇది హై లెవెల్ కాలువయ్యా.
హ్మ్.
ఉదయగిరి, వింజమూరు, మర్రిపాడు ఇదంతా అయ్యా.
ఆ!
తెలుగుగంగ అక్కడి నుంచి పోతుంది మూడు గేట్లు ఆ చివర.
హ్మ్. అదేలే అట్టుంది. లి లింక్ కెనాల్ కదా అదే.
అవునయ్యా, కండ్లేరికి లింక్ కెనాల్.
అదే.
ఎప్పుడు వీడియోస్లో చూడ్డమే ఈ డ్యాము, రియల్గా వ్యూ ఇంకా చాలా బాగుంది. ఇంకా వాటర్ గేట్ ఓపెన్ చేసిన దగ్గర చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. వాటర్ అంత ఫోర్స్గా వస్తున్నాయి అన్నమాట. మనం నిల్చున్న దగ్గరికి కొడుతుంది ఆ ఫోర్స్ వాటర్ కూడా. మొన్న తుఫాన్ వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ గేట్స్ ఓపెన్ చేశారంట, కానీ ఇప్పుడు ఒక గేటే ఓపెన్ చేస్తున్నారు. ఈ సైడు కొండల వ్యూ చూసినప్పుడు నాకైతే గోదావరి మూవీ గుర్తొచ్చింది. ఎంత బాగుందో కదా.
ఇక్కడ కూడా చింటూ బ్రో ఉన్నాడు. హాయ్ చింటూ బ్రో.
ఇంకా కింద శివాలయం కూడా ఉందన్నారు, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇంతకుముందు గుడి ఉండేదట ఇక్కడ, వరదలకి కొట్టుకోపోయిందంట. అందుకని మళ్ళీ ఇప్పుడు కొత్తగా గుడి కడుతున్నారంట ఇక్కడ. ఇంకంతే, ఇంటికి వచ్చేసాం.
ఇక్కడ మళ్ళీ చింటూ బ్రో ఉన్నాడు. Bye bro. Do subscribe to Pavani's Visual Diary for more videos. Take care and bye bye.